BHASKARS AREA ఛానల్కు స్వాగతం. మరి ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనం గమనించినట్లయితే రైల్వేలో 1,00,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అనగా rrb 1,03,769 level 1 పోస్టులకు RRC CEN 01/2019 పేరిట నోటిఫికేషన్ విడుదల చేసింది. గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి పూర్తి చేసి 18 నుంచి 33 ఏళ్ల మధ్య వయసున్నవారు ఈ ఉద్యోగాలకు అర్హులు. మంగళవారం సాయంత్రం 5 గంటల నుంచి రైల్వే బోర్డుకు చెందిన వివిధ వెబ్సైట్లలో ఆన్లైన్ అప్లికేషన్ అందుబాటులోకి వచ్చింది. ఏప్రిల్ 12తో ఆన్లైన్ నమోదు, ఏప్రిల్ 26తో దరఖాస్తు తేదీలు ముగుస్తాయని బోర్డు ప్రకటించింది. మరి రైల్వేలో 1,00,000 ఉద్యోగాలనేవి భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఒకవేళ మీ యొక్క అర్హతలను బట్టి మీరు దీనికి APPLY చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలతో మరొక వీడియో అనేది మన BHASKARS AREA లో మీకు అందుబాటులో వస్తుంది. దాంట్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి group-1 prelims అనేవి వాయిదా పడేనా? నేడు స్పష్టత వచ్చే అవకాశం. ఈ నెల 31వ తేదీన జరగాల్సిన group-1 prelims వాయిదా వేసే విషయాన్ని Andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC పరిశీలిస్తున్నట్లు తెలియవచ్చింది. కమిషన్ తొలుత ప్రకటించిన ప్రకారం ఈ నెల 10వ తేదీన ప్రిలిమ్స్ జరగాల్సి ఉంది. సన్నద్ధతకు తగిన సమయం లేనందున వాయిదా వేయాలని అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తులు అనుసరించి కమిషన్ ప్రిలిమ్స్ను మార్చి 31వ తేదీకి వాయిదా వేసింది. 1.14 లక్షల మంది అభ్యర్థులు ఈ పరీక్ష నిర్వహించాల్సి ఉంది. ఈలోగా ఎన్నికల షెడ్యూల్ వెలువడింది. ఇదే సమయంలో పరీక్షా తేదీని మరోసారి వాయిదా వేయాలని, సమయం సరిపోవడం లేదని, మారిన పాఠ్య ప్రణాళికకు తగ్గినట్లు మెటీరియల్ అందుబాటులో లేదని పలువురు అభ్యర్థులు కమిషన్కు విజ్ఞప్తి చేశారు. మరికొందరు యథావిధిగా పరీక్షను జరపాలని కోరుతున్నారు. ఇదే సమయంలో ఎన్నికల నిర్వహణలో రెవెన్యూ అధికారులు నిమగ్నమై ఉన్నందున ఈ నెల 31వ తేదీన జరగాల్సిన group-1 ప్రిలిమ్స్ను వాయిదా వేస్తే ఎలా ఉంటుందన్న దానిపై కమిషన్ చర్చిస్తున్నట్లు సమాచారం. దీనిపై బుధవారం కమిషన్ నుంచి స్పష్టత రానుంది. మరి దీనికి సంబంధించి స్పష్టత అనేది బుధవారం అయితే రాబోతోంది. మరి group-1 prelims అనేవి వాయిదా పడతాయా లేదా అనే దానిపై స్పష్టత అనేది బుధవారం తెలుస్తుంది మనకు. ఇక ANM staff నర్సుల నియామకాల తాత్కాలిక నిలిపివేత. రాష్ట్రంలో ANM staff నర్సుల నియామకాల ప్రక్రియను రాష్ట్ర ప్రజా ఆరోగ్య శాఖ తాత్కాలికంగా నిలిపివేసింది. జిల్లాల వారీగా కొనసాగుతున్న ఈ నియామకాల ప్రక్రియ వివిధ దశల్లో ఉంది. ఈ నేపథ్యంలో ఎన్నికల షెడ్యూల్ వెలువడడంతో ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి నియామకాలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు ప్రజా ఆరోగ్య శాఖ సంచాలకులు డాక్టర్ అరుణ తెలిపారు. civil asst.surgeon పోస్టులకు ఎంపిక చేసిన అభ్యర్థులకు మంగళవారం కౌన్సిలింగ్ జరగాల్సి ఉండగా దీనిని కూడా వాయిదా వేశారు. ఎన్నికల కమిషన్ నుంచి అనుమతి తీసుకుని తదుపరి చర్యలు తీసుకుంటామని అరుణ చెప్పడం జరిగింది. మరి ANM staff నర్సుల నియామకాల తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది అనే విషయం మనకు దీని ద్వారా అర్థమవుతుంది. ఇక ఏపీ ట్రాన్స్కోలో 171 ఖాళీలతో నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ap transco అనగా Transmission Corporation of Andhrapradesh Limited AP Transco జోన్ల వారీగా ఖాళీగా ఉన్న 171 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనగా aee ఎలక్ట్రికల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. జోన్ల వారి ఖాళీలు విశాఖపట్నంలో 54, విజయవాడ 38, కడప 79. అర్హత సంబంధిత విభాగంలో ఇంజనీరింగ్ డిగ్రీ ఉత్తీర్ణత. దరఖాస్తు విధానం ఆన్లైన్లో చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు జనరల్ కేటగిరీ అభ్యర్థుల అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు 150, ఎగ్జామినేషన్ ఫీజు 350 చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్సి అభ్యర్థులు అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు 150 మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఇక ఎగ్జామినేషన్ ఫీజు అనేది వీరికి ఉండదు. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్సి అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి కేవలం 150 మాత్రమే ఫీజు. ఇక దరఖాస్తులు ప్రారంభ తేదీ మార్చి 26, 2019న ప్రారంభమైతే ఫీజు చెల్లించేందుకు చివరి తేదీ ఏప్రిల్ 24, 2019. దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 25, 2019. మరిన్ని వివరాలు దీనికి సంబంధించినవి కావాలి అనుకుంటే మీరు www.aptransco.co.in అనే వెబ్సైట్ని సందర్శించవచ్చు. అందులో మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి తెలియ వస్తాయి. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. మరొకసారి వీటిని గమనించినట్లయితే ఏపీ ట్రాన్స్కోలో 171 ఖాళీలు, ANM staff నర్సుల నియామకాల తాత్కాలిక నిలిపివేత, ఇక group-1 ప్రిలిమ్స్ వాయిదా పడేనా అనే దాని మీద ఈ రోజు మనకు స్పష్టత అనేది వస్తుంది అనే విషయం మనకు ఇక్కడ తెలిసింది. తర్వాత రైల్వేలో 1,00,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఇలాంటి ఏ రోజుకు ఆ రోజుకు సంబంధించిన అప్డేట్స్ అనేవి ప్రతిరోజు మీరు తెలుసుకోవాలనుకుంటే మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.